హాయ్ అండి, ఈరోజు మోకిల్లా దొంతనపల్లి విలేజ్ దగ్గర నవీన్ సూర్య గారితో ఉన్నాము. భయ్యాది యాక్చువల్గా వేరే ఫార్మరు లేకపోతే ఇంకొకటి ఇంకోటి కాదు, భయ్యా నాకు చాలా closest friend from last five years. మా పరిచయం ఎలా జరిగింది ఏంటనేది ఒకసారి మేము డిస్కస్ చేసుకుంటూ ఈ వీడియోలో భయ్యా ఏం చేస్తారు. భయ్యా యాక్చువల్గా క్యాటిల్ ట్రేడరు. యాక్చువల్గా మన ఫామ్లో ఉన్న థర్టీ త్రీ క్యాటిల్లో భయ్యానే twenty four cattle almost three batches వరకు భయ్యానే తీసుకొచ్చారు. సో ఒకసారి భయ్యాతో డిస్కస్ చేద్దాం. హాయ్ భయ్యా.
హాయ్ భయ్యా, బాగున్నారా?
బాగున్నాను భయ్యా, చాలా రోజులైంది.
అవును భయ్యా,
మన ఛానల్ ఒకటి స్టార్ట్ చేసాం.
నేను కూడా ఫాలో అవుతున్నాను మీ channel.
Super super, thank you భయ్యా.
చాలా informative video ఉన్నది.
So Thank you thank you భయ్యా. మూడు జిల్లాలు విజయ వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం, ఈ మూడు జిల్లాల్లోని మనకి రైతులు తక్కువ ఉన్నారు. యాక్చువల్గా మీ హైదరాబాద్లో, తెలంగాణలో ఉన్నంత డైరీ ఫార్మింగ్ అనేది అక్కడ లేదు.
అవును
సో దానివల్ల కొంచెం దాని మీద అవేర్నెస్ తీసుకురావాలనే యాంగిల్లోనే మనం ఈ ఛానల్ పెట్టామన్నమాట.
అవును
సో ఏంటంటే ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, ఫస్ట్ క్యాటిల్ ట్రేడింగ్ చేస్తున్నారు మీరు ఫైవ్ ఇయర్స్గా, అలానే చాలా యాక్టివిటీస్లో కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు.
భయ్యా, అవును
ఇక్కడ కూడా చాలా గ్రూప్స్లో మీరు ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు.
అవును అవును,
సో దాని గురించి ఒకసారి డిస్కస్ చేసుకుందాం.
షూర్ భయ్యా,
భయ్యా, మీరు యాక్చువల్గా ఫస్ట్ మిమ్మల్ని చూసినప్పుడు నాకు అనిపించిన విషయం చెప్తా ఓపెన్గా.
చెప్పండి.
ఫస్ట్ మిమ్మల్ని చూసినప్పుడు ఇదేంటి హీరో నవదీప్ గారు లాగా కొంచెం పిల్లికళ్ళు ఉన్నాయి, మనం ఏంటి ఎంతవరకు నమ్మొచ్చు అనేది ఒకటి ఉంది <laughs> నెగిటివిటీ.
అవును
కానీ ఉన్న ఒకే ఒక పాజిటివ్ ఏంటంటే మీరు నాలాగా సినిమా వాడు. భయ్యా వచ్చేసి పూరి గారి దగ్గర అసోసియేట్గా మూడు సినిమాలు పనిచేశారు. నాకు వన్స్ ఎప్పుడైతే సినిమా వాడు అని మీరు చెప్పారో ఓకే, నాకు అసలు వన్ పర్సెంట్ కూడా డౌట్ లేదు.
భయ్యా
సో ఫస్ట్ నేను అప్రోచ్ అయినప్పుడు మీకు ఏమనిపించింది అసలు? ఫస్ట్ ఒక ఐదు సంవత్సరాల క్రితం ఫామ్ పెడుతున్నా అన్నప్పుడు
భయ్యా ఫస్ట్ నేను మీకు చెప్పాను, ఇది కొంచెం ఏంటంటే కష్టంతో కూడుకున్న పని డైరీ అనేది. లైక్ ఏంటంటే యానిమల్స్ అనేవి మనము వాటిని ఒక చిన్న బేబీలా పెంచాలి వాటిని. సో ఇప్పుడు మన మనం క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్నాం. సో మనకు ఆల్రెడీ కావాల్సినంత బర్డన్ ఉంటుంది, మళ్ళీ మీరు కొత్తగా ఈ బర్డన్ ఎందుకు పెట్టుకుంటున్నారు అన్నట్టు నేను మీకు సజెషన్ చేశాను. సో అట్లా స్టార్ట్ అయింది మన జర్నీ భయ్యా.
నాకు బాగా గుర్తు, మీతో పాటు హర్యానా రావడం, హర్యానాలో పండిత్జీ ఆ ఊరేంటి హిసర్, అక్కడికి మనం వెళ్ళాం.
అవును ఇసార్ భయ్యా, ఇసార్ వెళ్ళాం,
సో ఆ ట్రిప్ అంతా నాకు చాలా యాక్చువల్లీ మెమొరబుల్ ట్రిప్. అక్కడ almost every day one eighty kilometres మనం తిరిగేవాళ్ళం.
ఎక్కువ తిరిగాం,
సో రోజుకి అలా మనం, నేను మూడు రోజులు వస్తాను, మీరు అలా పది రోజులు పదిహేను రోజులు తిరిగినట్టున్నారు,
ఒక ten days, ten to fifteen days
ten to fifteen days. అసలు ఒక లోడ్ చేస్తున్నప్పుడు మీకు వచ్చే మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి భయ్, అసలు ఏం చేస్తారు మీరు లోడ్ స్టార్ట్ చేయడం దగ్గర నుంచి?
భయ్యా. ఒకటి మనకి మనం ఫస్ట్ నుంచి కూడా ఈ క్యాటిల్ ఫీల్డ్ మనము మనం ఒకటి అనుకున్నాము, బట్ అది మీకు తర్వాత చెప్తాను. అంటే నా క్రియేటివ్ ఫీల్డ్లో నాకు కొన్ని జరిగిన తర్వాత నేను దాని నుంచి బయటకు వచ్చేసాక డైరీ స్టార్ట్ చేశాను. నేను ఫస్ట్ నాకు ఈ డైరీ ఏం తెలియదు, ఎక్కడ కొనాలి, ఎటు వెళ్ళాలి, ఏం జరుగుతుంది ఏం తెలియదు నాకు. ఫస్ట్ బ్లైండ్గా పలానా ప్లేస్లో దొరుకుతాయి అని వెళ్ళాము, కొన్ని తిరిగాము. బట్ నేను నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే నేను ఇక్కడ పర్సనల్గా తిరిగి డైరీలలో ఎలాంటి క్వా క్యాటిల్ మనం సెలెక్ట్ చేయాలి, బ్రీడ్ క్వాలిటీస్ ఏంటి, నేను ఒక ఇక్కడ త్రీ మంత్స్ తిరిగినాక నేను అక్కడికి వెళ్ళాను. సో నాకు అక్కడ వాటిని చూసుకోవడం అనేది ఈజీ అయిపోయింది. నేను తేవడం కొంచెం మంచి క్యాటిల్ తీసుకొచ్చాను. చుట్టుపక్కల ఉన్న రైతులు వాటిని చూసి ఇలాంటి క్యాటిల్ మాకు బాగా నచ్చినాయి, సో మాకు కూడా ఇలాంటివి తెప్పి అని నాది అలా ట్రేడింగ్ స్టార్ట్ అయింది. కానీ నేను కా వాంటెడ్లీ నేను దీంట్లో ట్రేడింగ్ అని నేను రాలేదు. నేనేదో సరదాగా నేను వేరే ఫ్రెండు మామూలుగా స్క్రిప్ట్ రైటింగ్ కోసం మనకు ఫామ్ ఉంటే బాగుంటుంది, ఈ మనం సిటీ నుంచి దూరంగా అక్కడ ఉండే అక్కడ ఉండే బదులు ఇక్కడికి వచ్చి మనం స్క్రిప్ట్ రాసుకుందాము, సో మనకి ఇటు సైడ్ ఇన్కమ్ ఉంటుంది, ఎట్ the same time ఇటు మనకి దీంతో కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది, మనం అక్కడ వేరే వాళ్ళతోటి ఇదంతా డిస్టర్బెన్స్ లేకుండా బాగుంటుంది అనే ఉద్దేశంతో మేము ఫామ్ స్టార్ట్ చేసినాం. ఫామ్ స్టార్ట్ చేసినప్పుడు అట్లా అది ఏమైందంటే అన్ఫార్చునేట్లీ వేరే ఫ్రెండ్కి సినిమా స్కెడ్యూల్ తెలుసు కదా, బిజీ ఉండడం వల్ల దాంట్లో నేను లాక్ అయిపోయి అట్లా కొన్ని కొన్ని అయిపోయినాయి అన్నట్టు. సో దాని తర్వాత మనం తెచ్చిన క్యాటిల్ చూసి చుట్టుపక్కల నలుగురు ఉన్న కొంచెం పెద్దవాళ్ళు వాళ్ళు వీళ్ళు మాకు ఇలాంటి క్యాటిల్సే కావాలి, మాకు ఇలాంటివి తెప్పియండి అంటే మనం అక్కడ ఉన్న పరిచయాలతోటి అట్లా మనం ట్రేడింగ్ అనేది స్టార్ట్ చేసినాం. సో మనం తెచ్చిన క్వాలిటీ అనేది బాగున్నది కాబట్టి ఆటోమేటిక్గా అది కొందరు జావిద్ లాంటి ఫ్రెండ్ మనల్ని సపోర్ట్ చేయడం జరిగింది అన్నట్టు.
కరెక్ట్
సో దాని వెనక ఇక మన ప్రయాణం అట్లా సాగింది.
కరెక్ట్
అగ్రో ఇన్ఫర్మేషన్ ఛానల్ జావిద్ గారు అట్లా మనల్ని సపోర్ట్ చేయడం జరిగింది అన్నట్టు.
సూపర్ సూపర్ సో ఇక్కడ మీరు ఈ ఫైవ్ ఇయర్స్లో ఎన్ని లోడ్లు చేసి ఉండొచ్చు అంటారు?
భయ్యా మనం ఈ ఫైవ్ ఇయర్స్లో
యాక్చువల్ లోడ్లు కాకుండా పశువులు లెక్క చెప్తే
మనము దాదాపు దేశీవాలి ఆవులైతే ఒక అప్రాక్సిమేట్లీ ఒక ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ క్యాటిల్ వరకు సప్లై చేసాం భయ్య, దేశీ క్యాటిల్స్. దాని తర్వాత గేదెలు వచ్చేసి అయితే ఒక వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ వరకు గేదెల లోడ్లు ఇవ్వడం జరిగింది. మనది ఎక్కువ ఇక దేశవాళీ ఆవు అంటే నవీన్, నవీన్ అంటే దేశవాళీ ఆవు అని ఒక బ్రాండింగ్ పడిపోయింది.
కరెక్ట్ కరెక్ట్ అవును,
అంటే ఒక త్రీ ఇయర్స్ మార్కెట్లో కంటిన్యూగా బిఫోరు లంపీ స్కిన్ వైరస్ ముందు తర్వాత వరకు, తర్వాత కొంచెము ఆ లంపీ స్కిన్ వైరస్ దగ్గర క్యాటిల్స్ కూడా తగ్గినాయి, కొంచెం తగ్గించడం అంటే and at the same time ఏంటంటే ఇక్కడ బ్రీడింగ్ అనేది కూడా ఎక్కువ స్టార్ట్ అయిపోయింది.
తెచ్చుకోవడం మొత్తం తగ్గించారు.
సో దానివల్ల కొంచెం తీసుకురావడం కూడా తగ్గిపోయింది అన్నట్టు. సో ఇప్పుడు ఏంటంటే ఓన్లీ ఫ్యాషన్ ఉన్న వాళ్ళకి, లేకపోతే మేము ఇప్పుడు పలానా మేము ఇప్పుడు ఈ ఫామ్ ఉంది భయ్యా, ఇప్పుడు ఒక ఒక సీఈఓ ఉంటాడు ఒక కంపెనీకి, మాకు ఒక నాలుగైదు ఆవులు కావాలి మా ఫామ్కి, మీకు కొంచెం ఎస్టాబ్లిష్ చేసేయండి అంటే కంప్లీట్ సెటప్ మేమే చేసిస్తున్నాం వాళ్ళకి.
Okay,
అలాగే జనగాంలో ఒక స్కూల్ స్టార్ట్ చేసాం భయ్యా, కంప్లీట్ షెడ్ మేమే, ఆవులు మేమే, దానికి కొన్ని రోజులు వర్కర్స్ అంతా చూసుకొని మా మానిటరింగ్ తర్వాత ఒక సిచ్యువేషన్ అర్థమైన తర్వాత వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసాము.
super,
so ఇప్పుడు అది అది ప్రజెంట్ అది చేస్తున్నాం భయ్యా మేము.
very nice very nice. So ఇప్పుడు క్యాటిల్ ట్రేడింగ్ అనేది తగ్గిందంటారా ఆంధ్ర తెలంగాణలో?
మంత్లీ ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ కౌస్ వస్తే ఇప్పుడు ఒక ఫిఫ్టీ కౌస్ వస్తున్నాయి.
Because మనకి హర్యానా బ్రీడ్ వచ్చేసింది అంటారు ఇక్కడ.
వచ్చేసింది ఇక్కడ ఇక్కడ చుట్టుపక్కల అంటే ఇప్పుడు ఫ్రెండ్ సర్కిల్లో ఇప్పుడు ఇప్పుడు ఇది చూడండి భయ్యా, ఈ ఆవు మనము టూ థౌజండ్ ట్వంటీలో తెచ్చాము. ఇది ఒక ఫైవ్ బ్రీడ్స్ ఇక్కడనే ఈనింది ఇది.
ఇప్పుడు ఇప్పుడు ఎక్కువ అవసరం లేదు కదా, సో తెలిసిన ఫ్రెండ్ సర్కిల్లో ఒక్కొక్కటి వేయడము అట్లా జరగడం వల్ల బ్రీడ్ అనేది డెవలప్మెంట్ అయింది ఇక్కడ.
ఇచ్చేస్తున్నారు. సో ప్రాపర్ సాహివాల్ అనేది ఇక్కడ దిగిపోతుంది.
కొందరు రైతులు కొందరు రైతులు సేల్ చేసుకోవడము, ఉన్న రైతులు అట్లా అట్లా జరుగుతుంది. బట్ అన్నీ ట్రై చేస్తున్నాం మనం.
మీ ప్యాషన్ సినిమా వైపే ఉంది నాకు తెలుసు.
అవును
సో మీరు కొన్నాళ్ళే చేస్తారు అని నాకు ముందే చెప్పారు.
అవును
బట్ నా వరకు నా ఫామ్లో ఫుల్ఫిల్ చేస్తారు మీరు.
అవును భయ్యా,
సో నేను ఓపెన్గా చెప్తున్నా భయ్య, ట్వంటీ ఫోర్ క్యాటిల్ పంపించారు. ట్వంటీ ఫోర్ క్యాటిల్లో ఒక్క క్యాటిల్ కూడా నాకు లాస్ అయితే కాదు.
అవును అవును
అయితే తర్వాత నేను చాలామంది సజెస్ట్ చేశాను, మన ద్వారా మీరు చాలామంది లోడ్స్ ఇప్పించారు.
తెప్పించాను.
నేనేమని చెప్తానంటే క్యాటిల్ సెలెక్షన్లో నాకు ఎక్కువ నాలెడ్జ్ లేదు. నేను నవీన్ సూర్య భయ్య నమ్మేస్తాను, వెళ్ళి తెచ్చేసుకుంటాను.
అవును
ఆయన నేను ఒక్కసారి ఒకసారి వెళ్ళాను మీతో, అంతే కదా, మనం ఒకసారి వెళ్ళాం.
అవును అవును
తర్వాత నాకు ప్రతి లోడ్కి ఆయన వెళ్ళి చేసుకొస్తాడు.
అవును
నేను మనీ కూడా వేసిన దగ్గర నుంచి పది రోజుల్లో నాకు క్యాటిల్ వచ్చేస్తాయి అనే యాంగిల్లో నేను అందరికీ చెప్పడం జరిగింది.
అవును భయ్యా.
అందరూ చాలా పాజిటివ్గానే రెస్పాండ్ అయ్యారు. బట్ ఒక నెగిటివ్ రిపోర్ట్ చూశాను మీ దగ్గర, మీ దగ్గర నేను పరిచయం చేసిన ఒక నెగిటివ్ రిపోర్ట్.
భయ్యా ఇప్పుడు మన ఎఫర్ట్ ఎంత పెట్టినా కానీ హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడా సక్సెస్ లేదు, సాటిస్ఫై చేయలేము.
సాటిస్ఫై చేయలేము.
because ఏంటంటే మనం క్యాటిల్ ఇచ్చినా కానీ వాళ్ళకి మెయింటెనెన్స్ అనేది రావాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంత మంచి క్యాటిల్ ఉంది భయ్యా, నేను మీ మీ ఫామ్కు పంపించాను, దీన్ని మీకు మెయింటైన్ చేయలేదు అనుకోండి, ఇది ఆరు నెలల్లో బక్కగా అయిపోతుంది, మొత్తం ఎముకలకు కూడా అయిపోతుంది. క్యాటిల్ తెచ్చుకోవడం ఎంత ఫ్యాషన్ ఉందో దాన్ని మెయింటైన్ చేయడం కూడా అంత ఫ్యాషన్ ఉండాలి. ఏదో మనము నలుగురిని వర్కర్లను పెట్టినాము, దాని తర్వాత దాన్ని చూసుకోవడానికి దానికి దాన వేయడానికి ఒకడు ఉన్నాడు, లేకపోతే వాటికి గడ్డి కోసుకోవడానికి ఒకడు ఉన్నాడు. ఇట్లాంటి సెగ్మెంట్లో ఉంటే మాత్రం అసలు డైరీ ఫీల్డ్లో కానీ లేకపోతే ఈ ఫార్మింగ్ ఫీల్డ్లో అసలు రావద్దు భయ్యా. కౌస్ని మీరు తెచ్చుకుంటున్నారంటే మీరు ఒక బేబీని అడాప్ట్ చేసుకున్నట్టే, అర్థమైందా? ఆ సిచ్యువేషన్లో ఉంటేనే డైరీ ఫామ్ అనేది స్టార్ట్ చేయాలి. అది నా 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 పర్సనల్ ఎక్స్పీరియన్స్, నేను ఇచ్చే సజెషన్ ఎవరికైనా కానీ.
సో ఆ నెగిటివ్ రిపోర్ట్ వచ్చిన దగ్గర మీరు ఏమైనా అబ్జర్వ్ చేశారా ఎందుకు నెగిటివ్ రిపోర్ట్ వచ్చిందో?
నేను అంటే నేను ఇప్పుడు ఒకటి భయ్యా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికన్నా
అంటే ఎవరిచ్చారు ఏంటో మనం డిస్కస్ చేయక్కర్లేదు. బట్
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికన్నా మన వల్ల నష్టం జరిగింది అనుకోండి, వాళ్ళకి నెక్స్ట్ తీసుకునే దాంట్లో మనం మన వంతు భర్తీ చేస్తాం. వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ చేయడము, లేకపోతే మనం తీసుకునే ప్రాఫిట్ లే మొత్తం లెస్ చేయడము. మ్యాక్స్ నేను ఎవరికైనా ఇప్పుడు మనం ఒక హండ్రెడ్ క్యాటిల్స్ ఇస్తే ఒక టూ క్యాటిల్స్ డ్యామేజ్ అయినాయి అనుకోండి, నేను చేసేది ఇప్పటివరకు అలా. ఆ టూ క్యాటిల్స్ నేను తీసుకొని ఏదైనా గోశాల వాళ్ళకి ఇవ్వడము, లేకపోతే ఎరువు కోసం పెంచుకునే రైతులకు ఇవ్వడము, అట్లాంటివి జరిగింది.
అయితే అక్కడ వాళ్ళ దగ్గర జరిగిన పరిస్థితి ఏమైంది అంటారు? ఏ ఏ ఏ రకమైన ఇబ్బంది వల్ల క్యాటిల్ ఇబ్బంది పడుతుంది అంటారు?
నేను అంటే చాలామంది ఉంటారు భయ్య. ఇప్పుడు అంటే క్యాటిల్ అనేది కూడా ఒక లాక్టేషన్ టైం పడుతుంది మన ఎన్విరాన్మెంట్ సెట్ అవ్వడానికి. ఇప్పుడు మనమే ఉన్నాం భయ్య, ఫర్ ఎగ్జాంపుల్ మన ఇద్దరమే హర్యానా వెళ్ళాం, సడన్గా మన ఇద్దరి ఫుడ్ మనకి ఇక్కడ తెలంగాణలో ఆంధ్రాలో ఉన్నట్టు మనకు హర్యానాలో ఫుడ్ ఉంటుంది కదా, మనం అక్కడ వాళ్ళ ఫుడ్కి అలవాటు కానీ మనకు కొంచెం టైం పడుతుంది. వాళ్ళ వాటర్ కానీ వాళ్ళ ఫుడ్ కానీ వాళ్ళ ఆయిల్ కానీ టైం పడుతుంది. At the same time cows యానిమల్స్కి కూడా అంతే. అవి చిన్నప్పటి నుంచి అవి తినే వాటి పెరిగే పద్ధతి ఒకటి ఉంటుంది. సడన్గా మన దగ్గరకు వచ్చేవరకు కంప్లీట్ చేంజ్ ఉంటుంది. ఆ చేంజ్ ఉన్నప్పుడు ఏంటంటే మనకు ఒక ఫస్ట్ ఒక one to fifteen days time పడుతుంది. దాన్ని కొంచెం సెట్ కాలేదనుకోండి ఒక లాక్టేషన్ తర్వాత టైం పడుతుంది. బట్ ఆ లాక్టేషన్లోనే మనల్ని వాళ్ళు ఏంటంటే రాంగ్గా జడ్జ్ చేస్తారు ఎవరైనా కానీ. సో అది ఇక అది వాళ్ళకే వదిలేయాలి భయ్యా, అంతే. ఇంకా మన సినిమా థింకింగ్ ఏంటుంటుంది భయ్యా, ఇప్పుడు ఒక కొత్త సినిమా వచ్చిందంటే వాడు ఈ స్టైల్లో తీసిందంటే మనం ఇంకో స్టైల్లో తీద్దామని ఆలోచనలో ఉంటుంది. ఎట్ the same time నేను క్యాటిల్ ఫీల్డ్లో కూడా అందరూ అప్పుడు దేశీ బ్రీడ్ అంటే గిర్రు గిర్ గిర్ అంటుంటే నేను ఒక్కరిని, నాకు తెలియని ప్లేసు, అసలు దాని గురించి ఏం తెలియదు. నేను హర్యానా వెళ్ళి దాని గురించి కొన్ని ఇన్స్టిట్యూట్లకి, దాని తర్వాత రీసెర్చ్ సెంటర్లకి వాటికి వీటికి వెళ్ళి ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొని ఈ క్యాటిల్ మనం హైదరాబాద్లో ఎందుకు సేల్ చేయకూడదు, ఇది ఎందుకు రైతులకు ఇవ్వకూడదు అని చెప్పి, దాని తర్వాత క్యాటిల్ని మనం సాహివాల్ ఆవుల్ని మనం దాన్ని స్పెసిఫిక్గా మనము దాన్ని ప్రమోషన్ చేసాం. సాహివాల్ ఆవులు వాటి కండిషన్ ఏంది, అది మనకు బిఫోర్ ఇండిపెండెన్స్ నుంచి వాటికి మనకున్న అదేంటిది సంబంధించి మొత్తం నా మీరు నవీన్ సూర్య కౌస్ అని యూట్యూబ్లో చూడండి, నెంబర్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ వీడియోలు ఉంటాయి కౌస్కి సంబంధించి. సో దాన్ని అట్లా మనము వాటిని ప్రమోషన్ చేయడం జరిగింది. ఇటు central government, state government, Y C P government local conservation scheme అని పెట్టింది. అంటే ఇప్పుడు ఒక నలుగురు రైతులకి ఒక ఇరవై ఆవులు ఒక బుల్లు, అంటే ఒక నలుగురు కలిసి ఒక బుల్లు ఉంటుంది, ఒక ట్వంటీ క్యాటిల్స్ ఉంటాయి. అట్లా మనము ఫస్ట్ వాళ్ళు ఒక ఫిఫ్టీ ఫైవ్ బ్యాచ్ స్టార్ట్ చేసినారు. అన్ఫార్చునేట్లీ దాని తర్వాతనే లంపీ స్కిన్ రావడం వల్ల కొంచెం అది అయిపోయింది. ఇప్పుడు అదే దాన్ని ఇప్పుడు లోకల్ సమ్ ఏదో స్కీమ్ పెట్టారు. సో దేశీవాలి ఆవులు అనేది స్టేట్ అండ్ సెంట్రల్ అనేది దేశీ ఆవుల ఉత్పత్తి అనేది పెంచాలని ఇప్పటికి దాన్ని జరుగుతూనే ఉంది రీసెర్చ్ అనేది. సో అది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది భయ్యా.
ఇప్పుడు మీరు ట్రేడింగ్ చేస్తున్నారు కదా భయ్యా, ఖచ్చితంగా మీరు చేయను అని నాకు చాలాసార్లు చెప్తారు.
భయ్యా
కాకపోతే మీ అంటే అది ఫినాన్షియల్ దీనివల్ల దేనివల్ల మీరు ఖచ్చితంగా మళ్ళీ ట్రేడింగ్ చేసి సినిమా ఫీల్డ్కి వద్దాం అనుకుంటున్నా ఆగిపోతా ఉన్నారు, వెనక్కి లాగుతూ ఉంది.
అవును అవును
హోప్ఫుల్లీ మీరు రావాలని కోరుకుంటాను. కాకపోతే ట్రేడింగ్లో మీకున్న ఎక్స్పీరియన్స్ని మీరు ఫ్యూచర్ జనరేషన్కి చెప్పడానికి ఏదైనా ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్లా పెడితే బాగుండు కదా అనుకుంటున్నా.
భయ్యా. ఒక్కటి ఇప్పుడు చాలామంది ఇక్కడ అమ్మే వాళ్ళు ఏంటి భయ్యా, జస్ట్ వాళ్ళు ఒక వీడియో పంపిస్తారు, క్యాటిల్ దాని డీటెయిల్స్ ఇదని చెప్తారు, వాళ్ళు ఇక్కడ తీసుకొని వస్తారు. వాళ్ళకి క్యాటిల్ గురించి పెద్దగా తెలియదు, అది రైతుకు అమ్మేస్తారు. వాడు ఏది ఇన్ఫర్మేషన్ చెప్పిండో అదే ఇన్ఫర్మేషన్ ఇక్కడ అమ్మేస్తారు. అట్లా కాకుండా లైవ్లో మనం అక్కడ వెళ్ళి క్యాటిల్ దీని దీని అసలు ఏంటిదని తెలుసుకొని మనం రైతుకి ఇవ్వాలి. మనం ఇప్పటి వరకు నేను ఒక్క లోడు కూడా నేను ఫోన్ కాల్లో తెప్పియలేదు. నేను ప్రతి లోడు హర్యానా వెళ్ళా, పంజాబ్ వెళ్ళా, గుజరాత్ వెళ్ళా, అన్ని స్టేట్స్ తిరిగా నేను, పంజాబ్ కానీ అటు చుట్టుపక్కల పాకిస్తాన్ బార్డర్ వరకు వెళ్ళాను భయ్య నేను. పాకిస్తాన్ బార్డర్ వరకు ఎన్ని ఎన్ని ఆవులు ఉన్నాయి అన్నీ చూసి వాటిని తీసుకొచ్చి రైతులకు ఇవ్వడం జరిగింది. అది మనం లైవ్లో చూస్తేనే దాని క్యాటిల్ కండిషన్ ఏందనేది అర్థమవుతుంది మనకి. ఇప్పుడు ఫోన్లో ఏంటంటే భయ్య, ఇప్పుడు వాడు కింద నుంచి ఫోటో పెట్టగానే ఆవు బాగానే అనిపిస్తుంది, బక్ అదేంది బక్క ఉన్న ఆవు కూడా లావు మంచిగా షైనింగ్ కనబడుతుంది ఫిల్టర్స్ పెడితే. వాడు వచ్చి చూసే వరకు నేను ఫోన్ ఫోన్లో చూసింది ఒకటి, ఇక్కడ ఉన్నది ఒకటి అంటాడు. నువ్వు చూసిందని నేను పంపించినా కావాలంటే క్వాలిటీ చూడు అది అని అంటాడు. ఎప్పుడైనా రైతులు క్యాటిల్ అనేది అక్కడికి వెళ్ళి పర్చేజ్ చేయాలి, లేదనుకుంటే తెలిసిన భరోసా ఉన్న రైతు దగ్గర తీసుకోవాలి.
అంటే మీరు ఈ ఫీల్డ్ వదిలేసి సినిమా ఫీల్డ్కి వచ్చేటప్పటికి మీరు ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఏదైనా పెట్టొచ్చు కదా ఫ్యూచర్ జనరేషన్కి. అంటే ఈ క్యాటిల్ సెలెక్ట్ చేయడం అనేది చాలా పెద్ద టాస్క్.
అవును
మంచి క్యాటిల్ సెలెక్ట్ చేసుకోకపోతే వాడు ఇక్కడికి వచ్చి డైరీ ఫార్మింగ్ చేయడం కూడా వేస్ట్.
భయ్య, అవును
సో దాని గురించి ఏదైనా ట్రైనింగ్ లాంటిది ఏదైనా సెట్ చేస్తే బాగుండు కదా అని నా ఉద్దేశం.
తప్పకుండా భయ్య, తప్పకుండా. అంటే దీంట్లో మనం ఒక్కరితోటి ఇది జరగదు భయ్య, టీం ఉండాలి.
గ్రూప్ ఆఫ్ పీపుల్ లా ఉంటే
ఒక ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉండి క్యాటిల్ ఎలా సెలెక్షన్ చేసుకోవాలి, వాటికి ఉండే క్వాలిటీస్ ఏంటిది, అవన్నీ కొన్ని ఉంటాయి. అవన్నీ చూసుకుంటే ఎలాంటి ఇబ్బంది లేదు.
మీ ఎక్స్పీరియన్స్ నాకు జోడిస్తే నేను ట్రై చేస్తాను భయ్యా, ఎందుకంటే నాకు మీకు తెలుసు నాకు దీని మీద ఎంత ప్యాషన్ ఉందో, ఫైవ్ ఇయర్స్ నుంచి చూస్తున్నారు.
తప్పకుండా భయ్యా. అవును భయ్యా,
అయితే ఇంకొక లాస్ట్ క్వశ్చన్ భయ్యా ఈ ట్రేడింగ్ గురించి.
భయ్యా
బఫేలోస్, ముర్రా బఫేలోస్ ప్రత్యేకంగా హర్యానా అంటారు.
అవును
హర్యానాలో మనం వెళ్ళి ముర్రా బఫేలోస్ కొనడానికి వెళ్తే మోసపోతాం అంటారు, అది ఎంతవరకు వాస్తవం?
భయ్యా. ఒకటి ఏం లేదు, మనం ఏదైనా కానీ ఇప్పుడు హర్యానాలో ఇప్పుడు ఎగ్జాంపుల్ హైదరాబాద్లో ఎంతోమంది డీలర్స్ ఉంటారు. నవీన్ సూర్యనే కాంటాక్ట్ కావాలంటే ఎందుకు అవుతారు? ట్రస్ట్. మనం కూడా అక్కడ ఒక ట్రస్ట్ పర్సన్ చూసుకోవాలి. ఫస్ట్ మనం తీసుకునే ఇన్ఫర్మేషన్ వీడియో అదే. ఇప్పుడు చుట్టుపక్కల ఎవరన్నా రైతులు హర్యానా వెళ్ళారా, తీసుకొచ్చిన రైతుల సక్సెస్ వాళ్ళది ఎట్లుంది, అక్కడ పర్సన్ ఎట్లాంటి వాడు, ఏ విధంగా రేట్లు ఇస్తాడు, ఇక్కడ రేట్ చెప్తాడా, అక్కడ పోయినాక రేట్ చెప్తాడా, ఇవన్నీ మనం తెలుసుకొని మనం చేయడం బెటర్ భయ్యా.
అదే నాకు మీకు మీరు నాకు చెప్పిన ఒక మాట గుర్తుంది. ఫస్ట్ బ్యాచ్ వచ్చింది నాకు ఎనిమిది, అది మీరు చేయలేదు, వేరే అతను చేశారు.
భయ్యా అవును
ఆ ఎనిమిది దిగాయి, ఒకటి అన్సక్సెస్ఫుల్, మిల్క్ సరిగ్గా ఇవ్వట్లే కానీ అందంగానే ఉంది. ఒకటి కొంచెం ఏజ్, అది థర్డ్ లాక్టేషన్ అన్నారు కానీ థర్డ్ లాక్టేషన్ లేదు భయ్య, కొంచెం ఓల్డ్ ఉంది అని చెప్పాను.
ఓకే ఉంటుంది.
మీరేమన్నారంటే ఓల్డ్ ఉన్నా వచ్చిన నష్టం లేదు భయ్య, మనం చేస్తుంది మిల్క్ బిజినెస్, సో మిల్క్ చూసుకోవాలి అనే యాంగిల్లో మీరు నాకు చెప్పారు, ఆ రోజు గైడ్ చేశారు.
అవును అవును.
సో ఇది క్యాటిల్ క్యాటిల్ కొనే వాళ్ళ పరిస్థితి మారిపోతుంటుందా? అంటే అందం బ్రీడ్ చూసుకునే వాళ్ళు ఒక బ్యాచ్ ఉంటారు, లేదా మిల్కింగ్ చూసుకునే వాళ్ళు ఒక బ్యాచ్ ఉంటారు.
రెండు రకాలు ఉంటారు భయ్యా. ఇప్పుడు కొందరు వాళ్ళు ప్రెస్టేజ్గా ఫీల్ అవుతారు, వాళ్ళ ఫామ్లో గేదె లేదా కౌ ఏదైనా కానీ అందంగా ఉండాలి, కొంచెం బలంగా ఉండాలి, దానికి ఎంత డబ్బులైనా పెట్టే ఒక టైప్ మెంటాలిటీ ఒకటి ఉంటారు.
ఏంటంటే కమర్షియల్గా మనం చేస్తుంది బిజినెస్, అంటే ఇది ఆవులకు ఇది పాల బిజినెస్ మనం చేస్తుంది, మనకి ఏజ్ తోటి సంబంధం లేదు, కరెక్ట్ మిల్కింగ్ వస్తుందా అనే సెక్టర్ ఒకరు ఉంటారు. సో ఎవరి సెక్టర్ వాళ్ళది ఇందులో
సో అది డిపెండ్స్ ఆన్ కస్టమర్ని బట్టే ఉంటుంది.
డిపెండ్స్ ఆన్ కస్టమర్ భయ్యా. ఇప్పుడు నేను ఉంటాను నా ఫామ్లో, నేను మంచి బ్రీడు మిల్కింగ్ ఉండేలాగానే చూసుకుంటాను. అది ప్రతి రైతు ఆలోచిస్తాడు అట్లా, అది కామన్. అది సెకండ్ లాక్టేషన్ థర్డ్ లాక్టేషన్ మించి కొనకూడదు.
అలాగనే మరి ముసలిది కొనుక్కోం కదా.
ఆవులలో ఆవులలో కూడా at the same time second lactation third lactation మించి కొనకూడదు. ఫస్ట్ లాక్టేషన్ గేదెలలో కొనకూడదు, ఆవులలో కొనకూడదు. ఎందుకంటే ఫస్ట్ లాక్టేషన్ ఎక్స్పీరియన్స్ ఏమైందంటే వాటి వాటికి మనతోటి అలవాటు ఉండదు కాబట్టి మనల్ని ఇబ్బంది పెడుతుంటాయి అవి. ఇప్పుడు ఇది ఫస్ట్ లాక్టేషన్లో ఇది చాలా ఇబ్బంది పెట్టింది, అంటే తన్నడము, ఎగరడము, ఇలా ఇలాంటివన్నీ ఉంటాయి అన్నట్టు. ఇది ఏంటంటే పెంచిన చిన్నప్పటి నుంచి పెంచిన రైతుకి అది అలవాటు అవుతుంది కాబట్టి మన సెకండ్ ఈతకు అది కవర్ అయిపోతుంది. ఎందుకంటే సెకండ్ ఈతకు ఇట్లా పాలు తీస్తారు, ఇవన్నీ దానికి అలవాటు అయిపోతాయి కాబట్టి సెకండ్ లాక్టేషన్కి ఇబ్బంది పెట్టదు. అందుకని ఎప్పుడైనా కానీ second lactation third lactation choose చేసుకోవాలి.
స్టార్టింగ్లో మీరు మోసపోయారా ఎప్పుడైనా?
మనం ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా కానీ అక్కడ ఒక్కొక్క సిచ్యువేషన్లో మనం ఏదో ఒకటి తీసుకోవాల్సి వస్తుంది. అంటే మనం అక్కడ తిరగలేని టైమో లేకపోతే ఇంకేదైనానో అవన్నిటి వల్ల ఏదో ఒకటి అవుతుంది. సో నాకు అంటే నేను ఎన్ని క్యాటిల్స్ చేస్తే నాకు సెవెన్ క్యాటిల్ సక్సెస్, ఒక క్యాటిల్ ఫెయిల్ అయింది. కొన్ని టైంలో మనము తీసుకొచ్చే లోడ్లలో కూడా కొన్ని ఒక్కోసారి జరుగుతుంటాయి. బట్ వాళ్ళు ఏంటంటే మళ్ళీ మనం వెళ్ళినప్పుడు మనతోటి రిలేషన్షిప్ పాడవద్దని చెప్పి మళ్ళీ ఇంకో క్యాటిల్ రీప్లేస్ చేయడము, లేదా దానికి కొంచెం డబ్బులు వాళ్ళు కలిపియడం అట్లాంటివి జరుగుతుంది అన్నట్టు. అది
కాదు భాయ్, ఇప్పుడు మనకి లోడ్ మీరు ఎక్కించినప్పుడు చూసిన క్యాటిల్ ఇక్కడికి వచ్చాక మారిపోవడం అలాంటివి ఏమైనా జరగలేదు, అలాంటివి ఉండవు
అట్లాంటిది ఇంతవరకు జరగలేదు భయ్య. ఎందుకంటే ఇప్పుడు మనము వాళ్ళతో లక్షల బిజినెస్ చేస్తాం భయ్య, మనతోటి అలాంటి ఫ్రాడ్ చేయరు వాళ్ళు. ఇప్పుడు వేరే రైతులు వెళ్తే వీడు ఒకసారి వస్తాడు మళ్ళీ ఇంకెప్పుడు వస్తాడు అనే ధోరణిలో కొందరు మైండ్ సెట్ ఉంటారు కావచ్చు. కానీ మనం వెళ్ళేది డీలర్స్ కదా భయ్య, వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళు చూపిస్తేనే కదా వాళ్ళకి బ్రతుకుదేరువు. సో అట్లా మనం వెళ్ళిన పర్సన్స్ అందరూ కూడా మంచి పర్సన్స్. మనకు దొరికిన ఇప్పుడు హర్యానాలో ఉన్న పర్సన్స్ కానీ, పంజాబ్లో ఉన్న పర్సన్స్ కానీ, గుజరాత్లో ఉన్న పర్సన్స్ కానీ, ఎవరైనా కానీ మనకు అంత ట్రస్టెడ్ పీపుల్ ఉన్నారు కాబట్టి మనం ఇన్ని రోజులు బిజినెస్లో లాంగ్ రన్ అయ్యి ఉన్నాము. అది
భయ్యా. అయితే మీరు నా ఫామ్కి వచ్చారు, ఏది నేను పెట్టిన తర్వాత మళ్ళీ వచ్చారు.
అవును చూశాను. అవును రెండు సార్.
మీరు నా ఫామ్కి వచ్చి చూసి అక్కడ మనం చేస్తున్న ప్రాసెస్ అంటే నేను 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 డిప్పులో ఉన్నప్పుడు మీకు కాల్ చేశాను, సైకిల్ ఎప్పుడైతే దెబ్బ అయిందో ఫామ్ కాల్ చేశాను.
అవును
బట్ సైకిల్ సక్సెస్ అయ్యాక మీరు వచ్చారు, వచ్చి నా ఫామ్ చూసారు, కస్టమర్స్ రావడం ఇదంతా చూసి భయ్యా ఎవడో చేయటం ఇట్లా బిజినెస్ బాగా చేస్తున్నారు, కొంచెం దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఇంకా చాలా బాగా చేయొచ్చు మీరు అని అన్నారు.
అవును అవును. వైజాగ్లో మెయిన్ అబ్జర్వ్ చేసింది ఏంటంటే భయ్య, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు ఫామ్లో నేను నేను అబ్జర్వ్ చేసినంత వరకు నేను మామూలుగా మీ దగ్గర ఒక మార్నింగ్ నుంచి ఈవినింగ్ పాలు తీసే వరకు ఉన్నాను. మీరు ఏంటంటే కేర్ చేయడం మెయిన్, వాటికి గ్రాస్ కానీ ఫీడ్ కానీ, లేకపోతే కస్టమర్ని మీ దగ్గరకు వచ్చే విధానం కానీ, వాళ్ళు ఎందుకు మిమ్మల్ని అంత ట్రస్ట్ చేస్తున్నారు ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తే మీరు గుడ్ క్వాలిటీ అంటే మీరు మెయింటైన్ చేసే యానిమల్స్ క్వాలిటీ ఉన్నాయి, దాని తర్వాత మీరు ఇచ్చే మిల్క్ క్వాలిటీ ఉన్నాయి కాబట్టి మీరు ఇంతవరకు లాంగ్ రన్లో సక్సెస్ ఉన్నారు. అది
అంటే మధ్యలో అన్సక్సెస్ఫుల్ అయినప్పటికీ అది మనకు చేతకాకే.
అన్సక్సెస్ఫుల్ అంటే ఇప్పుడు because of labour భయ్యా. ఇప్పుడు మీరు బిజీ స్కెడ్యూల్ వల్ల మీరు కొన్ని దాన్ని చూడలేకపోవచ్చు, దానివల్ల మధ్యలో ఫామ్ ఏదైనా అవ్వచ్చు, ఇట్లాంటివి జరుగుతుంటాయి. కానీ నాకు తెలిసినంత వరకు అయితే మీరు సక్సెస్ఫుల్ డైరీ ఫార్మర్గానే ఉన్నారు
thank you భయ్య. అయితే నాలాగా కొత్తగా డైరీ ఫామ్ వద్దాం అనుకున్న వాళ్ళకి మీరేమంటారు, అసలు సలహా ఏమంటారు?
భయ్యా. నేను అదే చెప్తున్నాను కదా భయ్య, డైరీ అంటే వర్కర్ మీద డిపెండ్ అయ్యి ఉండి డైరీ రన్ చేస్తా అంటే ఇందులో రావద్దు భయ్యా. వర్ ఒకవేళ వర్కర్ ఉన్నా కానీ వర్కర్ మైండ్ సెట్ మనకు ఉండాలి. అంటే వాడిని అరే తురే అని కాకుండా కొంచెం వాడిని మన బ్రదర్ లాగా లేకపోతే మన ఫ్యామిలీ మెంబర్ లాగా ట్రీట్ చేసి వాడితో పని చేయించుకుంటేనే మన ఫామ్ లాంగ్ టైం రన్ అవుతుంది.
మీరు ఎప్పుడు మళ్ళీ సినీ ఫీల్డ్కి ఎప్పుడు రాబోతున్నారు?
వస్తాను భయ్యా, ఒక్క వన్ ఇయర్ టైం తీసుకొని ఈలోపు సెటప్ అంతా రెడీ చేస్తున్నాను. అంటే క్యాటిల్కి సంబంధించి కానీ ఇప్పుడు మా dairy tools and equipments business కూడా ఉంది, మ్యాట్స్ లేకపోతే డైరీకి సంబంధించిన ప్రతి ఎక్విప్మెంట్స్.
అవును, ఏం చేస్తున్నారు భయ్య మనకి ట్రేడింగ్ కాకుండా ఇంకేం చేస్తున్నారు మనం?
ట్రేడింగ్ కాకుండా మనది నవీన్ సూర్య రబ్బర్ మ్యాట్స్ అని మనది ఒకటి ఉంది భయ్యా. మొత్తం ఆల్ ఓవర్ తెలంగాణ ఏపీలో మన పదిహేను మన నాలుగు బ్రాంచులు ఉన్నాయి ఓన్గా, పదకొండు మంది డీలర్లు ఉన్నారు మనకి.
అదే ఐడియా ఉంది.
సో వాళ్ళందరికీ ఇప్పుడు మన మీద డిపెండ్ ఉన్నారు కాబట్టి సడన్గా అందరినీ మనము ఇబ్బంది పెట్టకూడదు. సో దీన్ని ఒక ఒక సెటప్ లాగా ఒక టీం రెడీ చేస్తున్నాను. ఆ టీం అంతా రెడీ చేసి దీన్ని ఒక మొత్తం ఒక ఆర్గనైజింగ్ చేసి అప్పుడు నేను కాన్సన్ట్రేట్ చేద్దాం అనుకుంటున్నాను.
రబ్బర్ మ్యాట్స్ ఒకటే,
Rubber mats and dairy tools భయ్యా.
Dairy tools.
ఇప్పుడు కౌస్ కౌడంగ్ స్పేడ్స్ కానీ, లేకపోతే వీటిని తీసుకునే వీల్ బ్యారోస్ కానీ, లేకపోతే లైక్ ఇలాంటివి ప్రతి ఒక్క డైరీ టూల్స్ అండ్ ఎక్విప్మెంట్స్ మన దగ్గర ఉంటాయి. చాప్ కట్టర్ కానీ, బ్రష్ కట్టర్స్ కానీ, గార్డెన్ టూల్స్, ఇట్లా అన్ని రకాలు మనము మెయింటైన్ చేస్తున్నాం భయ్యా. ఇక్కడనే మనది గోదాం ఉంది భయ్యా. గోదాం జనగాంలో మనది ఓన్ ఉంది. జనగాం, కరీంనగర్, పెద్దపల్లి, ఇక్కడ దొంతన్పల్లి, ఇది ఇది మోకిలా దగ్గర, ఇది Narsing to Shankarpally road. So ఇక్కడ మనది ఒక ఓన్ ఉంది. ఇక్కడ నుంచి మనం అంత సప్లై చేస్తుంటాం వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి అట్లా.
సో ఎట్లా ఉంది భయ్ ఇప్పుడు ప్రస్తుతానికి?
ప్రస్తుతానికి డైరీ ఫీల్డ్ అనేది బాగుంది భయ్యా. కొంచెం గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేయాలి, ఎందుకంటే ఇందులో రేట్స్ అనేవి బాగా అప్ అవుతున్నాయి, దానాల రేట్లు ఎక్కువ అవుతున్నాయి, మిల్క్ రేట్ అనేది తక్కువ అవుతుంది. సో అది కాకుండా కొంచెం దానా రేట్లతో పాటు గవర్నమెంట్ మిల్క్ రేటు కూడా కొంచెం పెంచింది అనుకోండి, అది రైతులకు బెనిఫిట్ అవుతుంది. ఎందుకంటే ఆఫ్టర్ ఈ లంపీ స్కిన్ తర్వాత రైతులు చాలా నష్టపోయినారు, ఏది డైరీలలో కొన్ని వేల ఆవులు చనిపోయినాయి. సో దాని నుంచి బయటపడాలంటే కొంచెం వాళ్ళకు ఊరట ఇవ్వాలి. సో అప్పుడు గవర్నమెంట్ కూడా కొంచెం ఆలోచిస్తే బాగుంటుంది. పాల రేట్ అనేది కొంచెం పెంచితే, ఇప్పుడు ఉన్నదానికంటే ఒక పది రూపాయలు ఎంతో పెంచితే అది బాగుంటుంది.
నాకు ఒక్క డౌట్ భయ్యా, మీరు ఎప్పుడు జెర్సీ హెచ్ఎఫ్లు చేసినట్టు గుర్తులేదు నాకు, అసలు చేయలే కదా జెర్సీ హెచ్ఎఫ్లు కూడా చేయలే.
లేదు భయ్యా, చేయలే చేయలే నేను అసలు వాటి జోలికి వెళ్ళాను భయ్యా. మనము మనం దిగిన కాన్సెప్ట్ వేరు, అంటే మనము దేశీయ ఆవులు అనే ఉద్దేశం కాన్సెప్ట్ మీదనే మనం ఇందులోకి వచ్చినాము. ఇంకా మందులో చూస్తూ చూస్తూ ఇంకో వాళ్ళ హెల్త్ పాడు చేసే బిజినెస్ మనం చేయదలుచుకోలేదు
నెక్స్ట్ ఇంకా లాస్ట్ క్వశ్చన్ ఏంటి అంటే, నేను నా ఛానల్లో కూడా చెప్తూ ఉంటాను, క్లోజ్ మానిటరింగ్ చేస్తే తప్ప డైరీ ఫార్మింగ్ అనేది వర్కౌట్ అవ్వదు.
భయ్యా. భయ్యా అంతే, సక్సెస్ కాదు. అవును,
నేను క్లోజ్ మానిటరింగ్ చేస్తేనే అది సక్సెస్ అయింది, అవ్వక అంతవరకు మాత్రం అది నాశనం అయిపోతూ ఉంటుంది మనం ఎంత డబ్బులు పెట్టినా.
సక్సెస్ అవుతుంది. అవును అవును అవును
ఈ యూట్యూబ్లో ఏదైతే జెన్యున్గా కొంతమంది వీడియోస్ చేసిన వాళ్ళు ఉన్నారు, కానీ లక్షల్లో ఆదాయం అని చెప్పింది నిజం కాదు, అస్సలు డైరీ ఫార్మింగ్ సక్సెస్ అవ్వదు అని చెప్పిన మాట కూడా నిజం కాదు అనేది చెప్తాను.
భయ్యా లేదు, నిజంగా. అవును
because రెండు అందరూ చూస్తారు, అన్ని అన్ని ఫీల్డ్స్లోనూ ఉన్నదే.
అవును అవును భయ్యా. అవును
సో మీరు యాజ్ ఏ డైరీ ట్రేడర్గా మీరు చూసిన సక్సెస్ రేట్ ఏం చెప్తారు?
భయ్యా.
ఫార్మర్స్ ఎంతమంది సక్సెస్ రేట్లు చూశారు, ఫెయిల్యూర్ ఎంతమంది చూసారు?
భయ్యా ఇప్పుడు నాతో జర్నీ చేసిన వాళ్ళు ఇప్పుడు ఒక వంద మంది ఉంటాయి ఈ జర్నీలో, తొంభై ఐదు మంది ఉన్నారు, ఒక ఐదుగురు లెఫ్ట్ అయినారు అంతే. అంటే నైంటీ ఫైవ్ తొంభై ఐదు మంది సక్సెస్ఫుల్గా చేస్తున్నారు.
తొంభై ఐదు మంది సక్సెస్ఫుల్గా చేస్తున్నారు.
అది ఇప్పుడు అంతెందుకు భయ్యా, ఇక్కడనే మన ఎగ్జిట్ నెంబర్ ఫోర్ ఏ దగ్గర సాయి అని ఒక బ్రదర్ ఉంటాడు.
అదే
తను స్టార్ట్ చేసినప్పుడు ఒక మూడు నాలుగు ఆవులే, ఇప్పుడు అతనే బ్రీడర్గా మారిపోయాడు. అతనే బ్రీడింగ్ స్టార్ట్ చేసినాడు. ఇటు సాహివాలు, అటు గిర్రు, ఇటు కాంకరేజు, మొత్తం బ్రీడింగే స్టార్ట్ చేసినాడు అతను.
సూపర్,
తన దగ్గర the best animals ఉన్నాయి. భువనేశ్వర్ బ్రీడ్ అని తను రకరకాల బ్రీడ్స్ కలెక్షన్ చేసుకున్నాడు. స్టార్టింగ్ నాకెంత నాలెడ్జ్ ఉందో అతనికి అంతే నాలెడ్జ్ ఉంది. బట్ తను ఒక దగ్గర జాబ్ చేసేది, జాబ్ రిజైన్ చేసి కంప్లీట్ తన ఎఫర్ట్ అంతా దాని మీదనే దాని మీదనే పెట్టి the beautiful cow maintain చేస్తున్నాడు.
దీని మీద పెట్టారు. సూపర్ సూపర్
సో అట్లా గేదెల ఫామ్ మెయింటైన్ చేసావు. ఇప్పుడు ఎస్ఎస్ డైరీ ఫామ్ అని మా ఫ్రెండ్ది ఉంది. స్టార్టింగ్ వాళ్ళు నాతో పరిచయం కాకముందు కొంచెం వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దాని తర్వాత మనం ట్రేడింగ్ అదంతా మనం వాళ్ళతో కొంచెం టైఅప్ అయి చేసినాము. దాని తర్వాత డైరీలో కష్ట నష్టాలు ఎట్లుంటాయి వాళ్ళు కూడా చూసినాక ఈరోజు వాళ్ళు కూడా సక్సెస్ఫుల్గా ఉన్నారు.
Super.
SS form dairy farm అనేది కూడా ఇలా సక్సెస్ఫుల్గా ఉన్నది.
అవును అవును, నేను చూస్తాను వాళ్ళ యూట్యూబ్ ఛానల్ బాగుంటుంది.
అది సో అంటే నాతో ఇటు ఇట్లా ఇప్పుడు కొంచెము అటు గుడివాడ వెళ్తే వీరబాబు గారు అని ఒక ఫ్రెండ్, ఇట్లా చాలామంది ఉన్నారు నాతోటి జర్నీ చేసిన వాళ్ళు, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు.
అయితే నైంటీ ఫైవ్ పర్సెంట్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా డబ్బులు చూస్తున్నారు అనకపోవచ్చు, కానీ బట్ ఫిఫ్టీ పర్సెంట్ మంది అయితే డబ్బులు చూస్తుండొచ్చు.
అంతే. ఇప్పుడు అంతెందుకు భయ్యా, ఇప్పుడు దాదాపు ఇక్కడ చౌటుప్పల్ దగ్గర ఒక విలేజ్ ఉంటుంది, దుబ్బాక అనే విలేజ్. దాదాపు మూడు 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 విలేజ్లు మన దగ్గరనే పర్చేజ్ చేస్తారు యానిమల్స్. ఒక రైతు చూసి ఒక రైతు, ఒక రైతు చూసి ఒక రైతు, ఒక రైతు, అట్లా దాదాపు ఆ మూడు ఊర్ల రైతులు అంతా డైరీ మీదనే డిపెండ్ అయి ఉన్నారు. వాళ్ళు ఏం లేదు భయ్యా, మార్నింగ్ హస్బెండ్ వైఫ్ వాళ్ళ మదరు వాళ్ళ ఫాదరు ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ జా చేసుకుంటారు. మంత్లీ ఒక్కొక్క రైతు లక్ష రూపాయలు సంపాదిస్తాడు. వాళ్ళే చెప్పింది ఇది, వాళ్ళు పర్సనల్గా నాకు చెప్పింది ఇది. మంత్లీ ఎంత వస్తుందన్న మీకు యావరేజ్ ఇన్కమ్ అంటే, మేము అందరం కష్టపడతాం కాబట్టి మాకు నెలకు లక్ష మిగులుతుంది అది. సో అట్లా.
Thank you sir, yeah thank you so much, thank you so much.
Thank you భయ్యా, nice to meet you. చాలా రోజుల తర్వాత.
Yeah <laughs> so అదండి, నవీన్ సూర్య గారు నెంబర్ నేను షేర్ చేస్తాను. నాకు సూపర్ క్యాటిల్ ఇచ్చారు, మీరు కూడా అతని ద్వారా క్యాటిల్ తెచ్చుకుంటే బాగుంటుంది అనేది నా ఆలోచన.